కొంచెం మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను బాలకృష్ణన్ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి ఆయన ఎందుకో వర్కౌట్ ఎందుకలా మాట్లాడుతున్నా నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్ లో మీట్ అయ్యాను ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ కి రానందుకు నువ్వు అప్సెట్ అయ్యావు నేను అప్సెట్ అయ్యాను ఇరవై ఏళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్టు ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మినిస్టర్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదా సో బాలకృష్ణ సార్ని మీట్ అయినా ఏం జరగదని తెలిసి కూడా నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు ఎందుకంటే నేను నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను నా లవ్ గురించి చెప్పడానికి ఈ చోటు కరెక్ట్ అనిపించింది చేయు హూ డు యు థింక్ యు ఆర్ హౌ కెన్ యు చీట్ మీ లైక్ దిస్ నేను ఎవరిని నీ కుక్క పిల్లనా ను తీసుకెళ్లి చోటకెళ్ళ రావడానికి హా పిచ్చి మోహల్ల నేను నీకోసం కోసం అవడ కాళ్ళ మీద పడ్డాను చా ను వెదప ద బాక్సర్ అవుతావని నీకు అంబిషన్ ఉందనుకున్నాను బట్ ను అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యు చెప్పే మామూలు మనిషివే చీట్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా చేయ్ నీ మోహన్ చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పు అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదే ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనం ఇద్దరు ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడడం అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ నువ్వు ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ అంజనా నేను చెప్పేది విన అంజనా అంజనా నేను ఇంత చెప్పినా ఇటు చూడు అంజనా ప్లీజ్ అంజనా వెళ్ళిపోక అంజనా ఆగు ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి కచ్చితంగా వచ్చి నిలబడతా అంజనా నువ్వు లేకుండా బతకలేను అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద అనుకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికిచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గర తీసుకువెళ్ళు నేను ఆయన కన్వెస్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది సరే నేను నాయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా కమివారితో ఇ భ ము కసక్త ముంబాయి ఏంట్రా ఈ మధ్య బలిసిపోతున్నావు పెళ్లిపోతావు జాగ్రత్త రమణ బాయ్ వీడి తిండి కట్ చేయండి వాళ్ళ నాన్న మీట్ అయ్యావా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్ రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యూ లవ్ మై డా మీ అమ్మాయిని తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయిని తర్వాత తెలిసిందే నైస్ రిప్లై నేను ఏ ప్రశ్న అడగదలుచుకోవట్లేదు నా సమాధానం ఫ్రాంక్గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ సార్ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకు నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకు ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద ఉద్యోగం ఇప్పించినా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ నేను చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా పదా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా అలాంటిది లేదు సార్ ఒక నిమిషం సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అంచనా ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా సార్ అది ఎవరు సార్ మాట్లాడుతున్నావు నీకు తెలుసా బాంబే పవర్ ఏంటో నీకు తెలుసా రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తనని డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే యు ఇక్కడ నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ నీ నవ్వు సంతోషం తిరిగి రావాలి నేను వస్తాను అంచనా ఒక నిమిషం నేను నిన్ను పెళ్ళి చేసుకుంటాను అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాణ్ణి జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకుని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవరు చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మనం లేపేయాలని ప్లాన్ చేశాడో వాడి కంటే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ మాట్లాడుతున్నావు తెలుసా గోవర్ధన్ ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో ఇంకేం తెలుసు ప్రేమించిన మధ్య కలవలేకపోయానని రమణ నువ్వెంత పెద్ద నేను భయపడ్డావు నిన్ను బొక్కలో తెయకుండా వదిలిపెట్ట